లక్కవరపుకోట మండలంలో రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం వల్ల రాష్ట్రంలో నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికి రైతులకు లబ్ధి చేకూరనుందని ఎస్కోట శాసనసభ్యులు శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారు తెలిపారు. సూపర్ సిక్స్ హామీని కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాతలకు ఇచ్చిన హామీలో భాగంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మొదటి విడతలో రాష్ట్ర వాటాగా ఒక్కో రైతు ఐదు వేల రూపాయల చొప్పున రెండు వేల మూడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల నిధులు మరియు కేంద్రం వాటా కింద ఒక్కో రైతుకు ఇచ్చే రూపాయలు రెండు వేల రూపాయల చొప్పున రూపాయలు ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఒక కోట్లు రైతులకు అందించబోతున్నామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక్కో రైతుకు ఏడు వేలు జమ, ఒక్కో రైతు కుటుంబానికి కేంద్ర సాయంతో కలిపి ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందిస్తున్నామని తెలిపారు.
డిఏపి లేదు. తర్వాత డిఏపి వచ్చిన మనం వేసిన సుక్కలేదని మా ఏడీ గారు చెప్పారు. కాబట్టి ఆ లోటును కూడా పూడ్చమని ఎమ్మెల్యే గారు, ప్రత్యేక అధికారి గారు దృష్టి పెట్టమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.
ఇంకా ఈ ప్రోగ్రాం ఎస్కోట మండలం ఎస్కోట ఎంపీడీఓ ఆఫీస్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలతో ఏర్పాటు
ఎవరికి చెప్పుకోవాలో, ఎవరి దగ్గరికి వెళ్తే చెప్తే వాళ్ళ బాధలు తీరుతాయో కూడా లేని పరిస్థితుల్లోంచి ఇప్పుడిప్పుడు స్లోగా మనము మన మన అవసరాల్ని తీర్చే ప్రభుత్వాలు, వ్యవస్థల్ని ఉత్తేజపరిచి వాళ్ళని ప్రజలకి అందుబాటులో ఉంచేదానికి ప్రభుత్వం ఇప్పుడు సాయశక్తులా కృషి చేస్తున్నది. అదే కాకుండా.
కూడా ప్రజలకు చెప్పాలి. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, తప్పకుండా అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్దాం. మరి అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా మళ్ళా మనం అందరం బాగుండాలి. మరి మనకి ఇంకో రెండు విడతల్లో కూడా అమౌంట్స్ ఇందాక ఏడీ గారు పూర్తి రిపోర్ట్ ఇచ్చారు మేడం కూడా. కేంద్రం వాటా ఎంత, రాష్ట్రం వాటా ఎంత. కేంద్రం మూడు విడతలు కలిపి ఆరు వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని పద్నాలుగు వేలు కలిపి మూడు విడతలుగా మనం రైతాంగ ఇచ్చిన మాటకు కట్టుబడి అన్నదాత సుఖీభవ ద్వారా మరి మొదటి విడత వేయగలిగాం ఏడు వేలు. అలాగే రెండు విడతలు కూడా ఆరు వేలు ఏడు వేలు. మళ్ళా మనం కొన్ని నెలల గ్యాపుల్లో మరి రాష్ట్ర బడ్జెట్ బట్టి కూడా ముందుకు వెళ్తూ రైతులను ఆదుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ రైతులందరికీ కూడా మరి కూటమి ప్రభుత్వం ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ రైతులంతా బాగుండాలి, సకాలంలో పంటలు పండి సిరి సంపదలు బాగుభాగ్యాలతో కుటుంబాలు బాగోవాలని రైతులందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మనమంతా కూడా ఐదు కోట్ల మంది కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని కాపాడుకోవాలని కంకణం కట్టుకున్నాం. అదే దశగా కూటమి ప్రభుత్వానికి నూట అరవై ఐదు సీట్లు రాష్ట్ర ప్రజలు, ప్రభుత్వ అధికారులు, తెలుగు పౌరుడుగా ఉన్న ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో అభిమానించి నూట అరవై ఐదు సీట్లు ఇచ్చారు. చంద్రబాబు గారు, పవన్ గారు, అదేవిధంగా మోడీ గారు నాయకత్వంలో గత ప్రభుత్వ ప్రతిపక్షంగా ఉన్న ఈనాటి ప్రతిపక్షానికి పదకొండు సీట్లు ఇచ్చారు కేవలం. మరి ఈ సందర్భంలో ప్రతిపక్షం ఇంకా అబద్ధాలు మాట్లాడుతూ రాష్ట్ర ఈ సంవత్సర కాలంలో వాళ్ళ యొక్క అవినీతి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి విడిచిపెడితే పుట్టిన బిడ్డ మాదిరి రాష్ట్రంలో చంద్రబాబు గారు తండ్రి స్థానంలో ఉండి ఏ దశగా సుపరిప సుపరిపాలనలో తొలి అడుగులు వేస్తూ ముందుకు నడిపించారో రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తున్నారు, తెలుసు. దీని గురించి మాట్లాడకుండా ప్రతిపక్ష పార్టీ లేనిపోని విమర్శలు చేసుకుంటూ, అంటే వాళ్ళకు పదవీ వ్యామోహం ఎంత ఉందంటే పదకొండు సీట్లకే పరిమితం నాయన అని రాష్ట్ర ప్రజలు చెప్పినా సిగ్గు లేకుండా అబద్ధం మాటలు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలనే కార్యక్రమానికి ఇవాళ వాళ్ళు ఎక్కడికక్కడ ప్రతి జిల్లాల్లో ఏవో ఒకటి ప్రజల్లో ఒక తప్పుడు సంకేతాన్ని ఇవ్వాలని మనమంతా కూడా ఐదు కోట్ల మంది కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రాన్ని కాపాడుకోవాలని కంకణం కట్టుకున్నాం. అదే దశగా కూటమి ప్రభుత్వానికి నూట అరవై ఐదు సీట్లు రాష్ట్ర ప్రజలు, ప్రభుత్వ అధికారులు, తెలుగు పౌరుడుగా ఉన్న ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో అభిమానించి నూట అరవై ఐదు సీట్లు ఇచ్చారు. చంద్రబాబు గారు, పవన్ గారు, అదేవిధంగా మోడీ గారు నాయకత్వంలో గత ప్రభుత్వ ప్రతిపక్షంగా ఉన్న ఈనాటి ప్రతిపక్షానికి పదకొండు సీట్లు ఇచ్చారు కేవలం. మరి ఈ సందర్భంలో ప్రతిపక్షం ఇంకా అబద్ధాలు మాట్లాడుతూ రాష్ట్ర ఈ సంవత్సర కాలంలో వాళ్ళ యొక్క అవినీతి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి విడిచిపెడితే పుట్టిన బిడ్డ మాదిరి రాష్ట్రంలో చంద్రబాబు గారు తండ్రి స్థానంలో ఉండి ఏ దశగా సుపరిప సుపరిపాలనలో తొలి అడుగులు వేస్తూ ముందుకు నడిపించారో రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తున్నారు, తెలుసు.
దీని గురించి మాట్లాడకుండా ప్రతిపక్ష పార్టీ లేనిపోని విమర్శలు చేసుకుంటూ, అంటే వాళ్ళకు పదవీ వ్యామోహం ఎంత ఉందంటే పదకొండు సీట్లకే పరిమితం నాయన అని రాష్ట్ర ప్రజలు చెప్పినా సిగ్గు లేకుండా అబద్ధం మాటలు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలనే కార్యక్రమానికి ఇవాళ వాళ్ళు ఎక్కడికక్కడ ప్రతి జిల్లాల్లో ఏవో ఒకటి ప్రజల్లో ఒక తప్పుడు సంకేతాన్ని ఇవ్వాలని, అనుమానాలు సృష్టించాలని, భయభ్రాంతులకు గురి చేయాలని వాళ్ళు ఆడుతున్న అబద్ధపు మాటల్ని ప్రజాప్రతినిధులు ఒక్కలమే కాదు ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలని చెప్పి నేను ఈ వేదిక ద్వారా వేడుకుంటున్నాను రాష్ట్ర ప్రజల్ని. ఎందుకు అసలు మనం ఇలా అయిపోయామో రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోబట్టే కూటమి ప్రభుత్వాన్ని నడిపించారు. ఆ ఒక్క మాట అలా గమనించి వాళ్ళు గౌరవంగా కూర్చుంటే బాగుంటుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఈ వేదిక ముందున్న నాతోటి ప్రజాప్రతినిధుల్ని, రైతాంగాన్ని, అలాగే మన ప్రభుత్వ అధికారులు నేను కోరేది ఒకటే, ఈనాటి ఈ కష్టకాలంలో చంద్రబాబు గారి యొక్క కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మనం తొలి అడుగులకు నాంది పలుకుతూ అన్నపూర్ణగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో రైతే రాజుగా ఉన్న మన ఈనాటి మన రైతు కుటుంబాల్లో ఎన్నో ఒడిదొడుకులు రైతులు అనుభవిస్తున్నా, ప్రభుత్వాలు మారుతూ ప్రభుత్వాలు తోడు వస్తున్నా, వ్యవసాయం గిట్టక అనేక ఇబ్బందులు పడుతున్నా, ప్రస్తుత ఈనాటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారు అన్ని సంక్షేమాలు అన్ని వర్గాలకి కూడా ఈనాడు అందజేస్తూ రైతులను కూడా వ్యవసాయంలో ప్రోత్సహించాలి, రైతును ఆర్థికంగా ఒడిదొడుకుల నుంచి బయటకు తీసుకురావాలి, నూతన విధి విధానాలతో వ్యవసాయానికి నాంది పలకాలి అని ఈనాటి నాలుగో పర్యాయంలో మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి వర్యులుగా, అన్న ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు రైతుల కోసం ఆనాడే నాటి ప్రభుత్వంలో ఏర్పాటు చేసి ఈనాటి వరకు కూడా ఆ ప్రభుత్వాలు చంద్రబాబు గారి నాయకత్వంలో మనం అంతా కూడా నాలుగు పర్యాయాలు ముఖ్యమంత్రి వర్యులుగా చూసాం. సబ్సిడీల్లో ఇవ్వగలిగాం, ఎరువులు ఇవ్వగలిగాం గత సంవత్సరం. అలాగే మీకు ఏవేవైతే రైతులకు సంబంధించి కొన్ని స్ప్రింక్లర్లు ఇచ్చాం, డ్రిప్ ఇరిగేషన్ ప్రోత్సహించాం, ఇక్కడ ప్రకృతి వ్యవసాయాన్ని మనం ప్రోత్సహించాం, సేంద్రియ వ్యవసాయం, చిరు ధాన్యాలను ప్రోత్సహించాం. ఇప్పుడు స్టాల్స్ చూసాం, ఎంతో అదృష్టం. మన నియోజకవర్గంలో సుమారు పదిహేను వేల ఎకరాలు ఇప్పటికే చిరుధాన్యాలు పండిస్తున్నారని ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. వరితో పాటు ఇంకా మనం ప్రోత్సహిస్తాం. ప్రభుత్వం రాయితీలు, సబ్సిడీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ మన కోసం రైతు ఆర్థికంగా బాగోవాలని ఇవ్వగలగా ఇవ్వడానికి ముందుకు వస్తూ మనల్ని ప్రోత్సహిస్తుంది. మరి అదే విధంగా ఇవాళ అన్నదాతలో రాష్ట్రం అంతా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు, సుమారు నలభై ఏడు లక్షల మంది రైతు అకౌంట్స్కి వాళ్ళు నేరుగా ఏడు వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న అన్నదాత సుఖీభవ అందబోతా ఉన్నాయి. అంటే మన నియోజకవర్గం వచ్చేసరికి నలభై ఐదు వేల రైతులకి ఇవాళ మనం సుమారు ఇరవై ఏడున్నర కోట్ల రూపాయలు ఇవాళ మన పాస్బుక్ అకౌంట్స్ రైతుకు నేరుగా వేయగలుగుతున్నామంటే ఇది చంద్రబాబు గారి యొక్క మేధాశక్తి, తెలివితేటలు, కేంద్ర సహకారం, రాష్ట్ర ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి సహకారం అని చెప్పి మనం అందరం కూడా తెలుసుకొని, మరి ఇంత పండగ వాతావరణంలో రైతుకి ఇవాళ ఏడు వేలు ఈ కష్టకాలంలో వేయడం అంటే, రావడం అంటే ఇది చిన్న విషయం కాదు. ఇది చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వానికే సాధ్యం అని చెప్పి మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఒక రైతుగా నేను కూడా అభినందిస్తూ ఇవన్నీ కూడా మనం ప్రజలకు చెప్పాలి. నాతో కలిపి ప్రజలకు చెప్పుకోవడంలో విఫలమవబట్టే పద్నాలుగు పంతొమ్మిది ఎన్నో కార్యక్రమాలు చేసిన ప్రజలు మనల్ని విస్మరించారు. మాయ మాటలు ఈనాటి ప్రతిపక్షాలను నమ్మారు. దయించి ఇటువంటి మళ్ళా ఇటువంటి సంఘటన జరగకుండా, పునరావృతం కాకుండా మనం అందరం ఎక్కడికక్కడ కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రజలకి ప్రజలతో మమేకమై చెప్తూ ముందుకు వెళ్ళాలని ఇవాళ అన్నదాత ప్రోగ్రాం ఇరవై ఎనిమిది కోట్ల చిల్లర నియోజకవర్గానికి వచ్చిందంటే ఇది చిన్న విషయం కాదు. ఎంత పెద్ద కార్యక్రమమో మనం అందరం ఆలోచించాలి. ఇటువంటి కూటమి ప్రభుత్వం నడిపించిన ప్రజలకి మరొకసారి కూటమి ప్రభుత్వానికి, మోడీ గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మన అందరి తరఫున ఎస్కోట్ నియోజకవర్గ ఇవాళ ఎవరైతే రైతు అకౌంట్స్ వస్తున్న మన రైతాంగం అందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ నమస్కారాలు తెలియజేస్తూ మనం రైతు ప్రభుత్వం, మన ప్రభుత్వం రైతు రైతుల కోసం రైతు మేలు కోరి శ్రేయస్సు కోరే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పి మనం ప్రజలకు చెప్పాలి. అన్నీ ఒకేసారి చేస్తామని నేను చెప్పట్లేదు, అంచెలంచెలుగా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం.